Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. So ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి హెల్తీ లడ్డు అండి. ఇది పిల్లలైనా పెద్దలైనా సరే రోజుకొకటి చొప్పున తీసుకున్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎముకలు దృఢంగాను రక్తం వృద్ధి చెందుతుంది. సో మరి ఎగ్జామ్స్ టైంలో పిల్లలకి ఈ విధంగా చేసిస్తే కనుక, లేదా ఇలాంటి టైప్ ఫుడ్ పెడితే కనుక వారికి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. సో మరి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ లడ్డు చేసుకోవడానికి 2 కప్పులు పల్లీలు, 1 కప్పు బాదం పప్పు, 1 కప్పు జీడిపప్పు, అలాగే 1 కప్పు నువ్వులు, 1.5 కప్పు బెల్లము తీసుకున్నాను నేను. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ముందుగా పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు పొట్టేమి తీయనవసరం లేదు, పొట్టుతోనే మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలా స్టవ్ సిమ్లో పెట్టి ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. పల్లీలు వేగిపోయిన తర్వాత దీంట్లోకి బాదం పప్పులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ జనరేషన్ పిల్లలకైతే అస్సలు ఓపికలు ఉండట్లేదండి, బలం ఉండట్లేదు. సో మదర్స్ కాస్త ఓపిక చేసుకుని ఇలాంటివి చేసి పెడుతూ ఉండాలి అప్పుడప్పుడు. ఎందుకంటే ఫాస్ట్ ఫుడ్ అవి స్నాక్స్, జంక్ ఫుడ్ ఇట్లాంటివి తినేసి పిల్లలు అసలు హెల్తీగా ఉండట్లేరు. సో ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్గా నువ్వులు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. నువ్వులు వేయించుకునేటప్పుడు చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే అవి తొందరగానే వేగిపోతాయి కదా. సో వేగిపోయినాయి, స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా మనం వేయించి పెట్టుకున్నవన్నిటిని కూడా ఒక్కొక్కటిగా మిక్సీలో వేసుకోవాలి. అన్నీ ఒక్కసారి వేసుకోకుండా ఫస్ట్ పల్లీలు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. పల్లీలు అయిపోయిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసేసుకుని వాటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తటి పౌడర్ అయితే చేసేసుకోకూడదండి, కొంచెం బరకగా అక్కడక్కడ పలుకులు తగిలేటట్టుగా ఉంచుకుంటే బాగుంటుంది. లాస్ట్గా నువ్వులు వేసుకొని అవి కూడా మిక్సీ పట్టుకోవాలి. నేను అన్ని నువ్వులు వేయలేదు, కొన్ని ఉంచిన లాస్ట్కి. ఆ నువ్వులను అట్లనే పిండిలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా, అక్కడక్కడ నువ్వులు తగులుతూ. ఇప్పుడు మనం బెల్లం కూడా మిక్సీ పట్టుకోవాలి. సో అందుకని మనం ఒక 2 స్పూన్లు మిక్సీ పట్టుకున్న పిండిని అందులో వేసుకుని బెల్లం కూడా వేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. 1.5 కప్పు బెల్లం వేసాను, కరెక్ట్ సరిపోయింది. చూడండి, ఈ విధంగా పొడి చేసేసుకున్న తర్వాత దీన్ని కూడా ఈ పొడిని మిగతా దాంట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. బెల్లం మొత్తం కూడా పొడికి పట్టేటట్టు మొత్తం అంతా ఒక్కసారి ఈ విధంగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా ఇలా చిదుపుకుంటూ మంచిగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోవాలి.
ఇది కూడా మొత్తం మిక్సర్కి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ముందు పెట్టుకున్న కొన్ని నువ్వులు పక్కకు పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లడ్డు అయిపోతుంది కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కాస్త ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఈ నెయ్యిని వేడవనివ్వాలి. నెయ్యి ఈ విధంగా కాస్త వేడైన తర్వాత దీంట్లోకి తరిగి పెట్టుకున్న పిస్తా పప్పులు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా కిస్మిస్లు కూడా వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు నెయ్యిలో వేయించుకున్న కిస్మిస్, పిస్తా పప్పు రెండింటిని కూడా ఈ ముందు పౌడర్ చేసి పెట్టుకున్న దాంట్లోకి వేసేసుకొని ఒకసారి కొంచెం గరిటెతో కలుపుకొని తర్వాత చేతితో మొత్తం అంతటికి కూడా మంచిగా నెయ్యి అంతా పట్టేటట్టు ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా దీన్ని లడ్డూలు చుట్టేసుకోవాలి మనకి ఇష్టమైన సైజులో. చూడండి, ఇలాగా ఎంత నెయ్యి వేయకపోయినా కూడా లడ్డు అయితే అవుతుంది కదా, అయినా కూడా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇలా చేసుకోవాలన్నీ. ఇలా పిండి అంతా కూడా ఈ విధంగా లడ్డూలు చుట్టేసుకోవాలి. మనం దీంట్లో నెయ్యి వేసుకోకపోయినా కూడా లడ్డు చుట్టగలం. ఎందుకంటే పల్లీ నుంచి నువ్వుల నుంచి మనం మిక్సీలో వేసినప్పుడే ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది కదా. సో ఆ విధంగా లడ్డు చుట్టుకోవడానికి అయితే ప్రాబ్లం అవ్వదు. సో ఈ విధంగా లడ్డూలన్నీ చుట్టేసుకోవాలి. ఇవి 10 డేస్ వరకు నిలువ ఉంటాయి. చక్కగా పిల్లలకి రోజుకో చొప్పున ఇచ్చేస్తే హాయిగా తినేస్తారు. చూసారు కదా, హెల్తీగా టేస్టీగా లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. ఈ జనరేషన్ పిల్లలకైతే ఇలాంటి ఫుడ్ అప్పుడప్పుడు ఇవ్వడం చాలా మంచిదండి. ఎందుకంటే ఓల్డ్ జనరేషన్ వాళ్ళు ఉన్నంత స్ట్రాంగ్గా ఇప్పుడు పిల్లలైతే ఉండడం లేదండి, తొందరగా వీక్ అయిపోతున్నారు. వీలైనంత మట్టుకు బయట జంక్ ఫుడ్ అట్లాంటివి తిననీకండి. ఎందుకంటే అప్పుడప్పుడు తింటే ఓకే, కానీ రెగ్యులర్గా తినడం వలన చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి కదా. సో అట్లాంటివి తిననీయకుండా అప్పుడప్పుడు ఇంట్లో ఇలాంటి ఫుడ్లు హెల్తీగా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటుంది. సో ఈ విధంగా చేసేయండి ఫ్రెండ్స్, చాలా మంచిది. చూసారు కదా, లడ్డు అయితే సూపర్ సూపర్ టేస్టీగా వచ్చింది. నెయ్యి వేసినందుకు స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. సో మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే కనుక మొదటిసారిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. సో మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.